ఓం శ్రీ పరమాత్మనే నమః. సుగ్రీవుడు తన వానర సేనల బలాబలములు తెలిపిన తరువాత శ్రీరాముడు ఈ విధముగా పలికెను. ఓ ప్రజ్ఞాశాలి, ఇంతకును సీతాదేవి జీవించియున్నదా లేదా అను విషయమును, రావణుడు ఉన్న ప్రదేశమును మొదటగా ఎరుంగవలెను. సీతాదేవి జాడను, రావణుని నివాస స్థానమును తెలుసుకొను పిమ్మట సమయోచితముగా కర్తవ్యమును గూర్చి నీతో చర్చించి తగిన కాలమును నిర్ణయించెదను అని రాముడు పలికెను. సీతాన్వేషణ కార్యము నా వలన లక్ష్మణుని వలన కాని పని. ఈ కార్య సాధనకు దీని సాఫల్యము నీ చేతిలోనే గలదు. ఓ వీరా, సీతాన్వేషణ సాధించు విధానము నీకే బాగుగా తెలియును. తగు విధముగా నిర్ణయించి నీ అనుచరులను ఆజ్ఞాపింపుము అని రాముడు సుగ్రీవునితో పలికెను. శ్రీరాముడు పలికిన పిమ్మట వానర ప్రభువు వెంటనే సేనానాయకుడైన వినతుని పిలిపించెను. పర్వతము వలె మహాకాయుడు, మేఘము వలె గర్జించువాడు, మిగుల బలశాలి అయిన ఆ యూతపతిని వినతుని రామలక్ష్మణుల సమక్షమున సుగ్రీవుడు ఇట్లు ఆదేశించెను. ఓ వానరోత్తమ, దేశకాల గుణములకు ప్రవర్తించెడివారు, సూర్యచంద్రుల వలె తేజోమూర్తులు అయిన చురుకైన వేల కొలదిగల వానరులను వెంటబెట్టుకుని సీతాదేవి జాడ తెలుసుకొనుటకై కొండలతో, కోనలతో, అరణ్యములతో, నదులతో, సముద్రములతో నిండిన తూర్పు దిక్కునకు బయలుదేరుము. పర్వత శిఖర ప్రాంతములను, వనములను, నదీ తీరములను బాగుగా గాలింపుడు. గంగా నది, సరయూ నది, కౌశికీ నది, యమునా నది, సరస్వతి, యామునగిరి నది, సింధు నది, సోన నది, కాలమహి నదీ తీరములయందు బాగుగా వెదుకుము. బ్రహ్మమాల, విదేహ, మాలవ, కాశీ, కోసల, మగధ మొదలగు మహాగ్రామములు, పుండ్ర అంగదేశమునందలి జనపదములు, కోసాకారుల పట్టణములు, వెండి గనులు గల భూములు మొదలగు అన్ని ప్రదేశములను దశరథుని కోడలు అయిన సీతాదేవికై గాలింపుడు. సముద్రములు, పర్వతములు, వాటి మధ్య గల ద్వీపములు, మందారాచల శిఖరము మీద ఉన్న అనేక గ్రామములు వెదుకుము. అక్కడ భీతిగొల్పు వంటి నరమాంస భక్షకులు, కిరాతకులు, అనేక రకాలైనటువంటి చెవులు కప్పియుండు కేశములు గలవారు, రకరకాల వాళ్ళు కిరాతకులు నివసించెదరు.
ఆ భయంకరమైన ప్రదేశములకు వెళ్ళి రావణుని నివాస స్థానమును సీతాదేవి ఆచూకిని వెదుకుము. ఇంకా కొంత దూరము వెళ్ళిన పిమ్మట యవద్వీపము ఏడు ఖండములుగా గావించినది. యవద్వీపము ఏడు ఖండములుగా ఏర్పడినట్టుది. అక్కడ సశిరము అను పర్వతము గిరిదర్గములయందు పూజ్యురాలైన సీతాదేవి యొక్క జాడ కొరకు గాలింపుము. ఆ సముద్రము దాటిన పిమ్మట సోననదము అంతటా ఆ తీరముల యందలి రావణుని నివాసమునకై తీవ్రముగా గాలింపుము. ఆ సోననది దాటిన తరువాత ఇక్షు సముద్రము దాటుడు. అనంతరము లోహితము, మధు సముద్రము యొక్క తీరము, శాల్మలి ద్వీపము మొత్తము గాలింపుము. ఆ శాల్మలి ద్వీపముయందు గరుత్మంతుని భవనము కలదు. ఆ శాల్మలి ద్వీపమునందలి గిరి శిఖరములయందు మందేహులు అను రాక్షసులు ఉందురు. ఆ ప్రదేశములన్నీ తీవ్రముగా అన్వేషింపుడు. తరువాత దది సముద్రములు, క్షీరోదము అను సముద్రము, వృషభము అని పేరుగల మహాపర్వతము అక్కడే కలదు. సుదర్శనము అని పేరుగల సరస్సు అక్కడ దేవతలు, చారణులు, యక్షులు, కిన్నరులు జలవిహారములకై వచ్చుచుందురు. ఆ క్షీర సముద్రమును అక్కడ ప్రదేశములను పూర్తిగా వెదుకుడు. ఆ సముద్రము దాటి ఇంకా ముందుకు ప్రయాణించిన ఔర్యుడు అను మహాముని యొక్క కోపము వలన ఏర్పడినట్టి హయముఖము అను పేరు గల బడాగ్ని మహావేగముతో కదులుచుండెను. ఆ మధుర జలధికి ఉత్తర భాగమునందు ఒక బంగారు పర్వతము కలదు. ఆ గిరి శిఖరమున అనంతుడు అని పేరుతో ఆదిశేషుడు ఆసీనుడైయుండెను. 1000 పడగలవాడు, నీల వస్త్రములను ధరించివాడు, విశాలమైన నేత్రములు కలవాడు. ఆయన ప్రాణులకు వంద్యుడు. అతని దర్శనము చేసుకొనుడు. ఆ పర్వతము పైన ఆదిశేషుని యొక్క తాటి చెట్టు ఆకారములో ఒప్పాడు ధ్వజము దేవతలు నిర్మించినది. ఆ తాళధ్వజమునకు ఒక వేదికయు కలదు. అక్కడ దాటి ఇంకా ముందుకు జాతరూపశిలమును పర్వతము, తరువాత ఉదయాద్రి అను శిఖరము కనబడును. ఆ ప్రదేశములన్నీయును బాగుగా వెదుకుము. సౌమనసము అను పేరుగల ఇంకొక శిఖరము విరాజిల్లుచుండును. అది దివ్య శోభలను వెదజిల్లుచుండును. శ్రీ మహావిష్ణువు వామనావతార సమయమున ఒక పాదమును సౌమనస శిఖరము మీదను, రెండవ పాదమును మేరు శిఖరము పైనను ఉంచెను. సూర్యుడు జంబూద్వీపమునకు ఉత్తర భాగమున పరిభ్రమించి సౌమనస శిఖరమునకు చేరును. పిమ్మట మేరుగిరికి దక్షిణ భాగమున గోచరించెను. ఆ సౌమనస శిఖరము మీద వైఖానసులు, వాలఖిల్యులు అను ఋషులు తపస్సంపన్నులు దర్శనమిచ్చుదురు.
ఇక ఉదయాద్రికి ముందు భాగమున సుదర్శన ద్వీపము గలదు. సూర్యుడు ఉదయగిరిపై సౌమనస శిఖరము మీదకి చేరినంతనే సుదర్శన ద్వీప నివాసులలో చైతన్యము వచ్చెను. అందువలననే సుదర్శన ద్వీపమును పేరు కలదు. ఆ ఉదయ పర్వతమునందు శిఖరములపైనను గుహలయందును వనములలోను సీతాదేవి జాడను రావణుని నివాసమును పసిగట్టుము. అటు ఇటు ఆ ఉదయగిరికి అంగుళము అంగుళము గాలింపుము. సూర్యుడు ఉదయించడి ఈ స్థానమును మొట్టమొదట బ్రహ్మ సృష్టించెను. ఈ దిశయందే మొట్టమొదటి ద్వార నిర్మాణము ఊర్ధ్వలోకమునకు భూలోక నివాసులు వెళ్ళుటకును, ఊర్ధ్వలోకవాసులు భూలోకమునకు వచ్చుటనకును నిర్మాణము జరిగను. అందువలన దీనిని పూర్వదిశ అని పలికెదరు. తూర్పు దిశయందుగల కొన్ని ప్రదేశములను మీకు తెలియజేసి తిని, వనములను గూర్చింకా తెలుపలేదు. మీరు వెళ్ళు తూర్పు దిశయందు వాటన్నింటినీ విడవకుండా జానకీదేవి జాడకై అన్వేషింపుడు. మీరు ఆ ఉదయాద్రి వరకే తూర్పు దిశన వెళ్ళగలరు. దాని తరువాతి ప్రదేశములు నిర్జన చిమ్మ చీకట్లతో కూడై ఉండును. అక్కడ ప్రాణులు సంచరించవు. నేను తెలిపిన రీతిగా ఉదయగిరి వరకు సమస్త ప్రదేశములలో సీతాదేవి కొరకై రావణుని నివాసమునకై జాగ్రత్తగా వెదుకము. మరలా నెల కాలము లోపలనే మీరు తిరిగి రావలెను. నెల గడువు దాటినా నా చేతిలో చావు తప్పదు. సీతాదేవికై అన్వేషించి కృతార్థులై మరలి రండు అని ఆ వనములు తూర్పు దిక్కు వనములన్నీను దేవేంద్రుని ఆధీనములో ఉండెను. తూర్పు దిక్కు వనములన్నీయు దేవేంద్రుని ఆధీనములో ఉండును. కనుక నేర్పుగా గాలింపుడు. సీతాదేవి జాడను తెలుసుకొని క్షేమముగా రండు అని తూర్పు దిక్కుకు వెళ్ళు వానరులకును ఆ సేనానాయకుడైన వినతునికిను శ్రీరామ శ్రీలక్ష్మణుల ఎదుటగా సుగ్రీవుడు ఆదేశాలిచ్చెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.